మరి వాళ్ళు వీళ్ళు చెప్తున్నది వేణుగోపాల్ నాయుడు అని ఒక అతను, అదేవిధంగా వాకా వెంకటేశ్వర్లు అని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు. వాళ్ళు గతంలో కూడా అందరూ మాతోనే కలిసి ఉన్నటువంటి వారు. మరి ఎందుకనో ఆ స్థానికంగా ఉన్న నాయకులే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పేదవాళ్ల స్థలాలని ఆక్రమించాలనేటటువంటి వారి ఆలోచన విధానం సరైంది కాదని మనవి చేస్తూ ఈరోజు ఆ ఇరవై మూడు మంది పట్టాలు తీసుకొని జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి వాళ్లకు జరిగినటువంటి ఇబ్బందిని, ఆ సమస్యకి పరిష్కారాన్ని చూపించాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారి సముఖంలో వారందరూ కూడా ఈరోజు పిటిషన్ ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం, అర్హులైన వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ మీరు ఇచ్చినటువంటి వీళ్ళకి అర్హత ఉంది, వీళ్ళకి ఇళ్లు లేవు, స్థలాలు లేవని నిర్ధారించి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు స్వయంగా వీళ్ళకి పట్టాలు ఇచ్చిన తర్వాత, లేఅవుట్ చేసిన తర్వాత దానిని ఈరోజు అధికారం మారింది కదా అని కబ్జా చేసి ఈ స్థలం మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటామని అనేటటువంటి ధోరణి వాళ్ళు చూపిస్తున్నందువల్లనే ఈ పేదవాళ్లకి న్యాయం చేయాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారిని కోరడానికి నేను ఇక్కడికి రావటం జరిగిందండి. తప్పకుండా ఈ కార్యక్రమం ఇక్కడ అధికారులందరూ కూడా ఆర్డీఓ గారికి చెప్తానని చెప్పి చెప్పారు కలెక్టర్ గారు. ఆర్డీఓ గారిని కూడా స్థలాన్ని పరిశీలించమని కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైతే ఇరవై మూడు లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ పట్టాలు అన్ని కూడా చూసి వాళ్ళని నివేదిక ఇవ్వాల్సిందిగా కూడా కోరుతున్నాం. ఒకవేళ ప్రభుత్వ ఒత్తిడి కారణంగా ఇక్కడ ఏదైనా అన్యాయం జరిగేటటువంటి పరిస్థితి ఉంటే తప్పనిసరిగా మేము హైకోర్టుని ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కానీ అంత దూరం రానివ్వరు అధికారులని ఆశిస్తున్నాం. ఎందుకంటే స్వయంగా వీళ్ళ పట్టాల మీద తహసీల్దారు, ఆర్డీఓ వీళ్ళ ముద్రలతోనే ఈ పట్టాలన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఒరిజినల్ పట్టాలు కూడా ఉన్నాయి. అన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి ఈ రోజు ఇవన్నీ మేము తీసుకెళ్ళటం జరిగింది. మేము ఈ పేద అరుంధతీయులకి న్యాయం చేయండి. రాజకీయాలు ఇంత చిన్న వాళ్ళ మీద మనం చూపించాలనుకోవటం చాలా పొరపాటు అవుతుంది ఒక రోజు ఇది అని చెప్పి ఆ సోదరులకు కూడా మనవి చేస్తూ వీళ్ళ స్థలాలను వీళ్ళకిచ్చి వెంటనే వీళ్ళకి ఇళ్లు ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతూ అందరూ ఈరోజు ఇక్కడ కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి మనవి చేయటం జరిగిందని మనవి చేస్తూ తప్పకుండా వీళ్ళకి న్యాయం జరిగేదానికి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి నేను కానివ్వండి, మా పార్టీ నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఈ పేదవాళ్లకు అండగా నిలబడతామని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.